అందరికీ నమస్కారం. నాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అంటే తండోపు తండాలుగా బడుగు బలహీన వర్గాలు, శ్రమజీవులు, కష్టజీవులు, రైతులు, కార్మికులు ఆనాడు బ్రహ్మరథం పట్టి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం ఇచ్చారు. నేడు chandrababu naidu గారు ఒక దుర్మార్గుడి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం రా కదలి రా అంటూ ఈ రాష్ట్రంలో సమావేశాలు పెడతా ఉంటే ప్రజలు, ముఖ్యంగా యువత, విద్యార్థి, కార్మికులు, కర్షకులు, రైతులు, వృద్ధులు తండోపు తండాలుగా వస్తా ఉన్నారు. ఈ జనాన్ని చూసినటువంటి తాడేపల్లి పిల్లి ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి వాళ్ళ మంత్రులకి భయం పట్టుకుంది. ఎందుకంటే రెండు మూడు నెలల్లో వీళ్ళు ఇంటికి వెళ్ళిపోవటం ఖాయం అనేది వీళ్ళకి నిర్ధారణకు వచ్చేసారు. ఈ జనం సునామీని చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్క అవకాశం అని చెప్పి నాడు ఒక్క అవకాశం ఇవ్వండి, నా తండ్రి చనిపోయాడు, నా బాబాయిని చంపేశారు, నన్ను హత్య చేయబోయారని ప్రజల్లోకి వెళ్ళి కంటినీరు పెట్టుకుని పిల్లాళ్ళలాగా ఏడిస్తే ఒక్క అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా వెనకబడేట్టు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేసేసాడు. ఇవాళ ఆ వర్గాలకు చెందినటువంటి నూట ముప్పై పథకాలని ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయల నిధుల్ని పూర్తిగా ఆయన దారి మళ్ళించాడు.